ఆ జన్మలు తగ్గితేనే కదా మనకు నరకం అనేది ఆపు ఆగుతుంది, బాధ అనేది తగ్గుతుంది, భగవంతునితో ఉంటాం మనం. అందుకనే ఆ పాల సముద్రం గురించి మనకెందుకు ఇచ్చిందంటే నీ లోపల కూడా ఒక సముద్రం ఉంది, అంత లోతు నీ లోపల ఉంది. చూడండి, మీరు సముద్రంలో చాలా మంది వెళ్ళిండ్రండి, వాళ్ళ పేర్లు కూడా మనం వింటున్నాం. సముద్రంలో లోతులోకి వెళ్ళి ఎంత లోతుందో కనుక్కున్నారు, అంతకంటే లోతు మన లోపలుంది. మరి ఈ విశ్వం మొత్తం మన లోపలుందని పులాజీ బాబా చెప్తున్నాడు కదా, ఇదైతే మాత్రం గుర్తుంది. ఆ పదం మాత్రమే వాడుతున్నాం కానీ ఆ పదాన్ని పట్టుకొని అంతరంగంగా మనం ఆచరిస్తలేం. అనంత విశ్వంలో నువ్వున్నావు అణువుగా కనిపించవు. మరి అంత పెద్ద అనంత విశ్వం నీ లోపల ఉందంటే నీ లోతు ఎంత ఉంది చూడండి. ఈ భూలోకమే ఇంతుంది, మరి ఈ భూలోకంలో మొత్తం విశ్వమంతా ఎన్నో లోకాలు, ఎన్నో నక్షత్ర లోకాలు, ఎన్నో లోకాలు ఉన్నాయి, అవన్నీ నీ లోపల ఉన్నాయని చెప్తున్నాడు. ఎక్కడ చూడాలన్నా ఏది చూడాలన్నా నువ్వు నక్షత్ర లోకం చూడాలంటే నీ లోపలికే వెళ్ళాలి. స్వర్గలోకం చూడాలన్నా నీ లోపలికి వెళ్ళాలి. సత్యలోకం, తపోలోకం, స్వర్గలోకం, స్వర్ణలోకం, బంగారు లోకం ఒకటి ఉంటుంది. మొత్తం బంగారమే ఉంటుంది అక్కడ. ఎంత అన్నా వాడుకో, బోరస్తుంది, ఎంత వాడుకుంటాం. భూలోకం కంటే ఆత్మ అద్భుతమైన లోకం వేరొకటి లేదండి. అన్ని రకాలు ఇక్కడ ఉంటాయి. తపోలోకంలో ఉన్నది ఇక్కడ ఉంది తపస్సు చేసుకోవడానికి. బంగారు లోకం, అక్కడ మొత్తం బంగారం ఉంటుంది, ఇక్కడ కూడా బంగారం అనుభవిస్తున్నాం మనం. అసలు అక్కడ ఏ ఏ లోకాలు అవుతున్నాయో అవన్నీ ఒకటే లోకంలో పెట్టిండు ఈ మాయాలోకంలో. స్వర్గం ఇక్కడ పెట్టిండు, నరకం ఇక్కడ పెట్టిండు, బంగారం ఇక్కడ పెట్టిండు, తపస్సు ఇక్కడ పెట్టిండు, సత్యం ఇక్కడ పెట్టిండు. అంత అద్భుతమైన లోకమే భూలోకం. మరి ఈ భూలోకంలో మాయ అనేది కూడా పెట్టిండు, మళ్ళా కలిమాయ కూడా పెట్టిండు. ఇన్ని పెట్టి కలిమాయ కూడా పెట్టిండు. ఈ ఇవన్నింటిలో ఉంటూ కలిమాయ ఎవరైతే అంటించుకోకుండా ఆత్మ జ్ఞానంలో ఉంటారో ఈ కలిమాయ అంటకుండా తొందరగా మనం పరమాత్మని చేరుకుంటాం. అందుకనే ఆ సముద్రం అనేది ఎక్కడ ఉందంటే మనకు అది ఎగ్జాంపుల్ చూపించింది, కానీ మన అంతరంగంలోని అసలు సిసలైన సముద్రం ఉంది. ఆ సముద్రాన్ని చిలకడమే ధ్యానము. మీరు మీ లోపలికి వెళ్తున్నారు చూడండి, మీ లోపలున్న వాసుకే శ్వాస ఇంత పెద్దగా తాడులాగా ఉందా లేదా మీ శ్వాస? ఆ ఆ శ్వాసని పట్టుకోమంటున్నాడు. ఆ శ్వాసని పట్టుకుంటే అప్పుడు మిమ్మల్ని చక్కగా మనసు లేని స్థితికి, అంటే రాక్షసులు లేని స్థితికి, రాక్షస గుణాలు లేని స్థితికి, దైవ గుణాలున్న స్థితికి తీసుకెళ్తుంది ఆ శ్వాస. అందుకే రాక్షసుల్ని దేవతల్ని పెట్టిండ్రు.
తర్వాత ఏం జరుగుతుంది? ఎప్పుడైతే నీ మనసు శుద్ధి అవుతుందో, మలినంగా ఉంది ఫస్ట్, ధ్యానం ద్వారా శుద్ధి అయింది కదా, ఆ శుద్ధి కాగానే నీకు వరాలు వస్తున్నాయా లేదా? ఏమొస్తున్నాయి? ఫస్ట్ శరీరం ఫస్ట్ ఆరోగ్యంగా వస్తుంది. మరి శరీరం ఆరోగ్యం అంటే మహాభాగ్యం అన్నారు కదా, మరి కల్పవృక్షం అంటే మా కామధేను అంటే ఇవే కదా. నీకు ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టా లేదా చెప్పండి? లేకపోతే బంగారం ఉంటే నగలుంటే అన్నీ ఉన్నట్ట?
నిన్న ఆరోగ్యం
గొప్పోడు అంటే ఎవరో తెలుసా అండి? డబ్బున్నోడు బిల్డింగ్లు ఉన్నోడు గొప్పోడు కాదు. ఆరోగ్యం ఉండి జ్ఞానం ఉన్నోడు గొప్పోడు. జ్ఞానం ఉంటే ఆరోగ్యం ఉంటుంది. జ్ఞానం ఉన్నోడు గొప్పోడు, డబ్బున్నోడు కాదు. ఆ జ్ఞానముడు డబ్బు ఎట్లనే సంపాదిస్తాడు, కానీ డబ్బున్న కాడ జ్ఞానం ఉండదు, మాయ ఉంటుంది, కలి మాయ ఉంటుంది. పరీక్షిత్ మహారాజు ఇచ్చేసిండు కదా కలికి, ఎక్కడ డబ్బు ఉంటే నువ్వు అక్కడ ఉండు అంటాడు కలిని. రాక్షస గుణాలు, అహంకారము ఉండేటే అందరికీ ఉండదండి. నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది డబ్బున్న వాళ్ళకి, నైంటీ నైన్ పర్సెంట్ ఉండి వన్ పర్సెంట్ మంచిగా ఉంటారండి, అందరూ ఉండరు. అది ఎవరో మనం తెలుసుకోవాలి, తెలుసుకొని మనం మారాలి. అందుకనే ఆ కల్పవృక్షం ఇవన్నీ ఏంటి అంటే చిన్న చిన్న గిఫ్ట్లు. మనకి కూడా చిన్న గిఫ్ట్ ఏంటంటే ఫస్ట్ ఆరోగ్యం వస్తుంది, తర్వాత వచ్చేది మనశ్శాంతి, బుద్ధి వికసిస్తుంది, విచక్షణ పెరుగుతుంది, ఏది చేయాలో ఏది చేయకూడదో తెలుస్తుంది. చూడు, ధ్యానం ద్వారా రాక్షస గుణాలు పోయినాయి. తర్వాత ఒక్క శ్వాసని నువ్వు ఒకే ఒక్క శ్వాసని పట్టుకుంటే రాక్షస గుణాలు పోయినాయి, దైవీ గుణాలు వచ్చినాయి. దైవీ గుణాలు ఎప్పుడైతే వస్తాయో నీ అంతరంగంలో శక్తి అనేది పోదు. ఎందుకంటే రాక్షస గుణాలతోనే మనం చెడు చేస్తున్నాం కాబట్టి మన లోపల శక్తి వృధా అవుతుంది. మన దగ్గర మంచి గుణాలు ఉన్నాయనుకో, మన శక్తి వృధా కాదు, మంచి పనులు చేస్తాం కాబట్టి. మంచి పని ఎక్కడైతే చేస్తామో మనకి ఎనర్జీ వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? రోగాలు తగ్గిపోతుంటాయి. ధ్యానం చేసిన కొద్దీ ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం వచ్చిన కొద్దీ మనశ్శాంతి పెరుగుతుంది, మనశ్శాంతి పెరిగిన తర్వాత బుద్ధి వికసిస్తుంది, తర్వాత విచక్షణ పెరుగుతుంది. ఏది మంచిది ఏది చెడ్డదన్న విచక్షణ పెరిగి నువ్వు పాపకర్మలు చేయకుండా సత్కర్మలు చేస్తావు, పుణ్యకర్మలు కూడా చేయవు. ఈ రెండు పాప ఈ పుణ్యకర్మ పాపకర్మ ఎప్పుడైతే ఆపేసి సత్కర్మ అంటే ఏంటిది మరి? అంటే ఏ స్వార్థం లేదు నీ లోపల, నీ అంతరంగం లోపల ఏ స్వార్థం ఏమీ ఆశించకుండా ఎక్కడికైతే వెళ్ళి పని చేస్తావో దాన్ని ఫలితం ఆశించకుండా చేసి ఆ పని యొక్క ఫలితాన్ని భగవంతునికి సమర్పిస్తావో అదే సత్కర్మ. అలాంటి కర్మ ఎంతమంది చేస్తున్నారండి? నేనే నేను చేస్తే నాకేమొస్తుంది, అదేనా కదా మన లోపల ఉన్నది. అంటే కొందరి లోపల నైంటీ నైన్ పర్సెంట్ ఏదన్నా తీసుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది, వన్ పర్సెంట్ బాగున్నారు. నైంటీ నైన్ పర్సెంట్ కూడా మనం బాగుపడాలి అంటే మరి సత్కర్మలు చేయాలి.
అంటే నిజమైన కర్మ. ఆ కర్మకి ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది, నువ్వు కోరుకోవట్లేదు కాబట్టి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. ఒక ఇంట్లో బిడ్డలు ఇద్దరు ఉంటారండి. ఎప్పుడు ఒక బిడ్డ అడుగుతూనే ఉంటాడు, ఒక బిడ్డ అడగడండి. తల్లికి ఎవడి మీద ధ్యాస ఉంటుంది? మీరు చెప్పండి. కొడుకు తల్లికి ఎవడి మీద ధ్యాస ఉంటుంది? ఎప్పుడు అది అడుగు, అది కావాలా ఇది కావాలా అని అడిగేటోని మీద ఉంటుందా? ఏమి అడగని అమాయకుడి మీద ఉంటుందా? గట్టే చెప్పండి.
అమాయకుడు.
ఏమి అడుగుతలేడు నా కొడుకు, ఆయనకి ఇయ్యాలనిపిస్తుంది.